కొన్ని కొన్నిసార్లు మనం టైంపాస్ కోసం చేసే పనులు చెత్త రిజల్ట్ని ఇస్తాయంటే దానికి ఎగ్జాంపుల్ ఇదేనేమో. విషయం ఏంటంటే, కొన్ని ఇయర్స్ బ్యాక్ మా చెల్లి బర్త్డేకి వాళ్ళ ఫ్రెండ్ గిఫ్ట్ చేసింది ఈ శాండ్ టైమర్. అప్పటి నుంచి నా టేబుల్ టాప్ మీదే ఉంటుంది ఇది. నాకు హెల్త్ బాగోక రీసెంట్గా కొన్ని డేస్ నేను ఆఫీస్కి లీవ్ పెట్టాను. ఇంకా లీజర్ టైం దొరికింది కదా, సడన్గా నాకు టేబుల్ టాప్ మీద ఉన్న ఈ శాండ్ టైమర్ కనిపించింది. ఇలా వుడెన్ కలర్లో ఉంది కదా, మనం దీన్ని paint చేద్దాం అనుకుని ఇంట్లో ఉన్న పింక్ అండ్ గ్రీన్ ఫెవిక్రిల్ బాటిల్స్ని అయితే తీసాను. నా దగ్గర సరిగ్గా ఒక paint బ్రష్ కూడా లేదు. ఎప్పుడో చిన్నప్పుడు ఒక చిన్న బ్రష్ ఎక్కడో దొరికింది ఇంట్లో. ఒక చిన్న గ్లాస్లో వాటర్ తీసుకొని ఇంకా paint వేయడం అయితే స్టార్ట్ చేశాను. మొత్తం అంతా గ్రీన్ కలర్ వేసి శాండ్ టైమర్ చుట్టూ అయితే పింక్ కలర్తో ఫిల్ చేశాను. అక్కడితో రియలైజ్ అయ్యి ఆపేయాల్సింది. మరీ ప్లెయిన్గా ఉంటే ఏం బాగుంటుందని చెప్పి పింక్ కలర్తో ఫ్లవర్స్ అండ్ డాట్స్ వేశాను. ఫైనల్ అవుట్పుట్ అయితే నిజంగా చాలా చాలా ఆడ్గా అనిపించింది. బట్ ఏదేమైనప్పటికీ చాలా స్ట్రెస్ బస్టర్ అండ్ రిలీఫ్గా అనిపించింది పెయింటింగ్ వేయడం వల్ల. That's it for today. Bye.